హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు నేను ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. నేను పరమాన్నం చేశాను. ఆ పరమాన్నం మంచి టిప్స్తో చెప్పాను. ఎంత రుచిగా వచ్చిందంటే టెంపుల్స్లో మనకి ఇస్తారు కదా, ఒక రకంగా ఎక్కువ చెప్తున్నాను అనుకోకపోతే అంతకంటే రుచిగానే ఉంది. టెంపుల్స్లో ఇచ్చే పరమాన్నం కంటే రుచిగా ఉంది. మరి ఆ టిప్స్ ఏవో పాటించండి. ఎందుకు ఇంతలా చెప్తున్నారంటే ఇన్నాళ్ళు నేను చేసిన పరమాన్నం ఏది సక్సెస్ఫుల్గా రాలేదు, ఏదో ఒక చిన్న లోటు వచ్చేది. బట్ ఇది చాలా బాగా వచ్చిందనమాట. సో ఆ టిప్స్ అన్నీ కూడా నేను చెప్తాను. ఇంకా అలాగే నేను హెల్త్ పరంగా చిన్న చిన్న అప్డేట్స్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాను అనమాట. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటాను. అందులో భాగంగా మల్టీగ్రెయిన్ పిండి చేస్తున్నాను. ఈ పిండి అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు, ఇడ్లీ, దోశ, ఊతప్పం, చపాతీలు, జావలు, జావా అంటారు కదా, జావా, ఇంకా రకరకాలు, ఏమీ లేనప్పుడు బియ్యం పిండి కలిపి క్రిస్పీ దోశలు, ఇలా రకరకాలుగా వాడుకోవచ్చు. మరి అవి కూడా నేను టిప్స్ చెప్తున్నానండి, చూసేయండి. ఇది చాలా మంచి ఐడియా అనమాట. నాకు వచ్చిన ఐడియా నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈ ఐడియా నాకు ఎలా వచ్చిందో కూడా నేను మీకు చెప్తాను. నేను ఇప్పుడు పరమాన్నంలోకి వెళ్ళిపోదాము. నేను కొత్త కుక్కర్ కొన్నాను అనమాట. అందులో చేస్తున్నాను పరమాన్నం. ఒక చిన్న బుల్లి కుక్కర్ అనమాట. దానికోసమే ఒక చిన్న కప్పు, పావు గ్లాస్ కంటే చిన్న కప్పు అనమాట. కప్పు బియ్యం తీసాను. నార్మల్ సోనా మసూరి బియ్యమే. బియ్యం, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను పెసరపప్పు వేసాను. దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. మనకి టైం ఉంది అనుకుంటే నానబెట్టుకోవచ్చు కూడా అలాగే అదే కుక్కర్లో. ఆ తర్వాత అంతకుముందే ఒక 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని నానబెట్టి ఉంచుకున్నాను. అది కూడా వేసేసాను బాగా కడిగేసి. ఇప్పుడు ఎన్ని గ్లాసులు, ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో ఆ గ్లాస్తో 3 కప్పుల వాటర్ని యాడ్ చేశాను. అంతే, కుక్కరు విజిల్ పెట్టేయడమే. 3 విజిల్లు సిమ్లో పెట్టేసేసి, అది చిన్న కుక్కరే కాబట్టి తొందరగా విజిల్స్ వచ్చేస్తాయి. 3 విజిల్లు పెట్టాను. ఇది కొత్త కుక్కర్ అండి. కొత్తది ఇంట్లో ఏ వస్తువు అంటే వంట సామాన్లు, ఇలాంటి కుక్కర్లు, తపాలాలు ఏం తెచ్చినా కూడా అందులో పాలు మరగబెట్టడమో లేదా దేవుడికి పరమాన్నం వండడం నైవేద్యంగా ఇవన్నీ చేస్తూ ఉంటాను ఫస్ట్ నుంచి అలవాటు. సో అందుకనే పరమాన్నం వండాను. పసుపు కుంకుమ పెట్టి బొట్లు పెట్టాను. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా బాయిల్ చేసేసుకోవడమే. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత తీయాలి. ఈ లోపల ఈ 3 విజిల్స్ వచ్చే లోపల నేను ఆ పూజ చేసుకుంటుంది వచ్చేసి మంగళవారం అనమాట. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తాను. స్టవ్ మీద నైవేద్యం పరమాన్నం పెట్టేశాను కదా అని ఈ పూజ కోసం ఏర్పాట్లు అవి చేసుకుంటున్నానండి. ముందు ముందు రోజు ఉండిపోయిన నిర్మాల్యాన్ని మొత్తం కూడా క్లీన్ చేయాలి కదా, అది క్లీన్ చేసేస్తున్నాను. ఆ క్లీన్ చేయడానికి ఎక్కువ ప్రాసెస్ అయితే నేనేం పెట్టుకోనండి. టిష్యూ పేపర్స్ ఉంటాయి దేవుడి గదిలోనే, ఒక టిష్యూ పేపర్స్ ప్యాకెట్ ఉంటుంది. దాంతో కొద్దిగా కోలిని కొట్టేసి క్లీన్ చేసేస్తాను అనమాట, అదంతా జిడ్డు పోయే విధంగా ఆ కిందనంతా కూడా. ఆ తర్వాత ముందున కూర్చుంటాం కదా, అక్కడ వచ్చేసి మామూలుగా తడిబట్ట పెట్టేస్తూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత సామాన్లన్నీ కూడా తోమేసుకొని వాటిని కూడా టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటే వెంటనే ఆరిపోతాయి, మళ్ళీ దీపం పెట్టుకోవడానికి అవుతుంది. ఇంక ఇక్కడైతే పరమాన్నం అయితే అయిపోయింది. ప్రెజర్ కొత్త కుక్కర్ కదా, ప్రెజర్ తొందరగా పోలేదు. నేనే కొద్దిగా బలిమిన లాగాను. ఈ విజిల్ కూడా కొంచెం ఏదో డిఫరెంట్గా ఉంది, బట్ మాత్రం సూపర్గా ఉంది కుక్కర్ అయితే. ఇంకా ఇలా చక్కగా 3 విజిల్స్ పెట్టగానే, 3-4 విజిల్స్ పెట్టగానే మనకి మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం మెదుపుకోవాలి, మరీ ఎక్కువ మెదుపుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కొంచెంగా మెదుపుకోవాలి. తరువాత కాచి మరగబెట్టి చల్లబడిన పాలు అండి 3 గ్లాసులు. ఫస్ట్ 3 గ్లాసులు వాటర్ వేసి ఉడకబెట్టాం కదా, బాయిల్ చేసాం కదా. ఇప్పుడు 3 గ్లాసులు పాలు అన్నమాట. నేను ఆవు పాలు వాడతాను, లేదంటే ఏ మిల్కున్నా పర్వాలేదు. ఆ పాలు వేసేసి ఒక్క ఉడుకు రానివ్వాలండి. కొద్దిగా మూత పెట్టామనుకోండి, విజిల్ తీసేసి కుక్కర్ మూత పెట్టామనుకోండి, వెంటనే ఉడికొచ్చేస్తుంది. ఇదేంటంటే క్విక్గా అయిపోద్ది అన్నమాట ఈ పరమాన్నం. బట్ కుక్కర్లో వండినట్టు అస్సలు లేదు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇంక ఇలా ఒక ఉడుకు పాలు వేసిన తర్వాత ఒక ఉడుకు రాగానే ఇంకొకసారి కదిపేసుకొని బెల్లం వేసుకుంటాను ఇందులోని. బెల్లం ఒక కప్పు, అంటే ఎక్కువ బెల్లం ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే కప్పున్నర, ఏ గ్లాస్తోనైతే నేను బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్ తోటి గ్లాస్ బెల్లం తీసుకున్నాను. ఎక్కువ స్వీట్నెస్ కోసం కావాలంటే ఇంకొక అరకప్పు అర గ్లాస్ వరకు బెల్లం తీసుకోవచ్చు. లేదంటే షుగర్ యాడ్ చేసుకున్నా కూడా ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. బెల్లం కరిగిపోతుంది సిమ్లో పెట్టేస్తే, ఎలాంటిది విరగలేదు. నేను వాడిన బెల్లం ఆర్గానిక్ బెల్లం వాడాను, అస్సలు పరమాన్నం అసలు విరగలేదు, అసలు చాలా నీట్గా వచ్చింది. ఇంకా ఆ బెల్లం కరుగుతునే లోపు ఈ గ్యాప్లోనే వచ్చేసి కొద్దిగా యాలకుల పొడి వేసేసి నెయ్యిలోని జీడిపప్పు కిస్మిస్ వేపేసుకుంటున్నాను. ఇందులో మనం కావాలంటే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, బ్లాక్ కిస్మిస్ ఇవన్నీ కూడా మనకు నచ్చిన ఆప్షన్, బాదం పప్పు ఏవైనా వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్లో. నేను ఎప్పుడు కూడా కిస్మిస్ జీడిపప్పే నాకు అలవాటు, సో అందుకనే అయ్యే వేస్తాను అనమాట. ఎండు కొబ్బరి వేసినా కూడా బాగుంటుంది ఈ పరమాన్నం. ఇంకా లాస్ట్లో వచ్చేసి చిన్న చిటికెడు పచ్చకర్పూరం వేసానండి. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. పచ్చకర్పూరం వేసాను, అద్దరిపోయింది స్మెల్. చిన్న చిటికెడు కంపల్సరీ వేయండి. పచ్చకర్పూరం ఇంట్లో ఉంచుకుంటే కూడా మంచిది, మనం పూజల్లో కూడా వాడతాం కదా. సో అందుకనే పచ్చకర్పూరం వేసి ఇంకా ఆపేసాను అనమాట స్టవ్. ఇంకా నార్మల్గా లేదు, అదిరిపోయింది పరమాన్నం అయితే.
నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఒకసారి ట్రై చేయండి. నేను ఈ పరమాన్నం వీడియో నేను ఏదో వేరే యూట్యూబ్ ఛానల్ ఏదో రెసిపీ చూసి చేశాను అనమాట. ఇంకా దీపం అది వెలిగించేసుకున్నానండి. నైవేద్యం పెట్టేసేసి, అంటే ఫస్ట్ దీపాలు వెలిగించుకొని తర్వాత నైవేద్యం అది పెట్టుకుంటున్నాను. నేను మంగళవారం ఎప్పుడు కూడా కొంచెం విశేషంగా పూజ చేసుకోవడానికి ట్రై చేస్తానండి కుదిరినప్పుడు అంతానా. ఒకటి అమ్మవారు కంపల్సరీ రోజుకి నేను దీపం పెట్టుకునేది అమ్మవారికే. ఇంకా మంగళవారం అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు పటిక పంచదార వేసి కానీ, లేదంటే ఇలా ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పెట్టి నైవేద్యం పెట్టి అష్టోత్తరం చదువుతాను. సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చాలా చాలా మంచిదండి. మా గురువుగారు చెప్పారు, చదవండి చాలా మంచి జరుగుద్ది అని.
నమః ఓం గభస్తియే నమః ఓం గహనాయ నమః ఓం చంద్రవర్ణాయ నమః ఓం కళాధ.
ఉదయాన్నే లేచి ఇద్దరు పిల్లల్ని కాలేజ్కి స్కూల్కి పంపించుకుని వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లు పెట్టి పూజ చేసుకోవాలంటే అన్ని రోజులు ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. బట్ కుదిరితే మాత్రం కంపల్సరీ నా హెల్త్ సహకరించి ఆ రోజు ఆ టైం అన్నీ సహకరిస్తే నా పూజ ఇలా సింపుల్గా, ఇంతే సింపుల్గా చేస్తానండి. ఎంత ఇష్టంగా చేసుకుంటానో, చేసే పూజ సింపుల్గా చేసుకున్నా చాలా ప్రేమగా, భక్తితో, నమ్మకంతో ఈ మూడిటితో మాత్రమే పూజ చేస్తానన్నమాట. మిగతా వస్తువులు ఉన్నా లేకపోయినా ఇది నా ఎవ్రీ మంగళవారం పూజ. రోజుకి చేస్తాను, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి చేస్తాను కాబట్టి ఇంకొంచెం విశేషంగా ఉంటుంది. ఇంకా నేను చెప్పాను కదండి మల్టీగ్రెయిన్ పిండి అనేసి. మల్టీగ్రెయిన్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాను కానీ అంత మల్టీగ్రెయిన్ కాదు. ఎందుకంటే ఫస్ట్ టైం మేము ఇది తయారు చేస్తున్నాము. మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ హెల్త్ విషయంలో, ఆహారం తీసుకునే విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి. కొద్దిగా మనం తీసుకునే ఫుడ్లో కార్బ్స్ ఎక్కువ లేకుండా చూసుకోవడం కోసం ఈ ఎక్కువ మనకి మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ ఇవి ఎక్కువగా ఉండేటట్టుగా జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి మల్టీగ్రెయిన్. ఇది నేను ఎలా చేసుకుంటున్నానంటే 2 గ్లాసులు జొన్నలండి. 2 గ్లాసుల జొన్నలు మీడియం ఫ్లేమ్లో వేపేసి ఓ పక్కకు తీసుకున్నాను. 2 గ్లాసుల జొన్నలకి 1 గ్లాసు రాగులు ఫ్రై చేసి తీసుకుంటున్నాను. ఈ దినుసులన్నీ నేను ఎందుకు ఫ్రై చేసి తీసుకుంటున్నానంటే మనకి ఏదైనా ఇందులో ఏదైనా పడకపోయినా, మన స్టమక్ యాక్సెప్ట్ చేయకపోయినా మనం వేపి తీసుకోవడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం రాదన్నమాట. సో అందుకనే వేపి తీసుకుంటున్నాను. ఇది ఒక మంచి బెస్ట్ ఆప్షన్. అలాగే డైజెషన్ ప్రాబ్లం ఉన్నోళ్ళకి కూడా ఇది ఏదైనా ఇలాంటివి ఏవైనా తీసుకునేటప్పుడు కొంచెం వేపి పొడాడించుకుంటే, పిండాడించుకుంటే మంచిదన్నమాట. అలాగే ఒక 2 గ్లాసుల జొన్నలు, 1 గ్లాసు చోళ్ళు, రాగులు అంటారు. అలాగే ముప్పావు గ్లాసు పెసలండి. ముప్పావు గ్లాసు కొంచెం తీస్తాను పెసలు అందులోంచి. ముప్పావు గ్లాసు పొట్టు పెసలు వేసేసి వేపేసి ఇలా పక్కకు తీసుకున్నాను. అలాగే ఇంకొక గ్లాసు శనగపప్పు. నేను శనగపప్పు తీసుకున్నాను. యాక్చువల్లీ బ్లాక్ చెన్న అంటారు కదా, నల్ల కొమ్ము శనగలు, అవి వేపుకొని తీసుకున్నా చాలా మంచిది. నా దగ్గర శనగపప్పు ఎక్కువగా ఉంది, అందుకనే శనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్ల జీలకర్ర. జీలకర్ర దేనికి అంటే కొంచెం డైజెషన్ అవుతుంది అనేసి తీసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం వాడడం కదా, అందుకనే అన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీలో తీసుకుని వేపేసేసి ఇలా తీసుకొని ఇవి బాగా చల్లబడిన తర్వాత నేను మిల్లుకి ఇస్తాను అనమాట. ఇందులో మనకి ఇంకా కావాలి అని అనుకుంటే సోయాబీన్స్ యాడ్ చేసుకోవచ్చు. సోయాబీన్స్ నేను ఎందుకంటే యాడ్ చేయలేదు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు సోయాబీన్స్ తినకూడదంట. అలాగే చోళ్ళు కూడా తినకూడదు, అదే రాగులు కూడా తినకూడదు. బట్ నాకు మా ఇంట్లో ఎవరికి థైరాయిడ్ లేదు, మా ఫ్యామిలీలో ఉందన్నమాట. ఎందుకైనా మంచిది సోయాబీన్స్ అందాకలు అవాయిడ్ చేద్దాము, ఈ సోళ్ళు ఎలాగ యాడ్ చేస్తున్నాం కదా అని సోయాబీన్స్ పక్కకు పెట్టేసాం. ఇంకా కొర్రలు, సామెలు, ఇలా రకరకాల మనకు నచ్చినవన్నీ కూడా ఇలా వేపుకొని తీసి పిండి ఆడించుకోవచ్చు. అది మొత్తం చల్లబడిన తర్వాత మరుసటి రోజు పిండి ఆడించానండి. ఇగో ఇలా వచ్చింది, ఈ క్వాంటిటీ వచ్చింది. ఇప్పుడు దీన్ని ఎన్ని విధాలుగా యూజ్ చేస్తానో నేను ఒక ఐడియా చేశాను. నాకు ఈ పిండి ఐడియా ఎవరిచ్చారంటే కిందన మా అపార్ట్మెంట్లో కిందన ఫస్ట్ ఫ్లోర్లో ప్రశాంతి ఉంటుందన్నమాట. తను ఒక ఐడియా ఇచ్చింది, దాన్ని ఇంకొంచెం మార్చి నేను ఇలా తయారు చేసుకున్నాను.
ఇలాగా మరుసటి రోజు పిండి ఇలా ఆడించేసి ఇలా పొడి చేయించేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఎన్ని విధాలుగా వాడచ్చో నేను చెప్తాను. ఫస్ట్ ఏ విధంగా వాడినా కూడా ఫస్ట్ చేయాల్సిన పని అయితే నా ప్రాసెస్ ఇది టోటల్గా నా అభిప్రాయం. మనకు నచ్చినట్టుగా ఇంకొద్దిగా ఇంకేవైనా తెలివితేటలు ఉపయోగించి ఇంకేదైనా విధంగా మనం వాడుకోవచ్చు. బట్ నా స్టైల్ నేను చెప్తున్నాను, నేను వాడే విధానం. ఇలాగా మనకి ఎంత పిండి కావాలో అంత పిండి కొద్దిగా ఇలా తీసుకుని మీకు డెమోగా చూపిస్తున్నాను అంతే. మన ఇష్టం, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ పిండి తీసుకొని ఇలా కొంచెం వాటర్ పోసేసి డైల్యూట్ చేసేసుకొని, ఇలా డైల్యూట్ చేసాం కదా, డైల్యూట్ చేసిన తర్వాత ఈ పిండిని 6 అవర్స్ నానబెట్టిన తర్వాత ఇప్పుడు మీకు టిప్స్ చెప్తాను చూడండి. నేను నార్మల్గా ఇడ్లీ రుబ్బు రుబ్బుకుంటాను. ఒక కప్పు మినప్పప్పు, ఓ 2 కప్పులు ఇడ్లీ నూకేసి ఇడ్లీ రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను ఇడ్లీ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఒక కప్పు పిండి తీసి, ఇడ్లీ పిండి తీసి ఇది ఒక కప్పు నానబెట్టుకున్నాను అనుకోండి, రెండు కలిపేసి ఇడ్లీ పిండి నానబెట్టేస్తాను. ఇది నానబెట్టడం వల్ల మనకి ఫర్మెంటేషన్ అయ్యి ఈజీగా డైజెషన్ అవుతుంది అనమాట. అందుకే ఇది దోశలు రుబ్బు అనుకోండి అంతే. దోశల రుబ్బు ఒక కప్పు తీసుకున్నాను అనుకోండి, దోశల రుబ్బు ఎలా రుబ్బుకుంటాం, మినప్పప్పు 2 కప్పుల బియ్యం నానబెట్టి మెంతులు వేసి నానబెట్టుకుని రుబ్బేసుకుంటాం, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదేం చేస్తాను, ఉదయం దోశలు రుబ్బు దోశలు వేసుకోవాలనుకుంటే ముందు రోజు నైట్ ఈ పిండి నానబెడతాను. నైట్కి దోశలు వేసుకోవాలనుకుంటే మార్నింగ్ ఈ పిండి నానబెట్టి దోశల పిండిలో కలిపేసి దోశలు వేసేసుకోవచ్చు. అలాగే చపాతీలు, రోటీలు ఈ రెండిట్లోకి అంతే. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు ఇలా డైల్యూట్ చేసిన పిండి వేసి కలిపేసి చేసేసుకుంటే మనకి మల్టీగ్రెయిన్ చపాతీ పిండి కూడా అయిపోతుంది. ఇంకా జావా ఏమంటే రాగి జావా అలా అంటారు కదా, అంబలి పిండి రాగి జావా అంటారు కదా, అలాగే అంబలి పిండి రాగి జావా ఇలాంటివి ఏమైనా చేసుకోవాలన్నా వాటర్ మరిగించేసి ఇది కొద్దిగా నానబెట్టి ఒక 6, 7, 8 అవర్స్ అలా నానబెట్టేసేసి డైల్యూట్ చేసుకొని జావలా చేసుకొని తాగొచ్చు. దీంతో తోపలు అంటారు, తోపలు చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు. ఇంకా మన ఐడియాలజీని బట్టి రకరకాలుగా క్రియేట్ చేసుకొని ఈ పిండిని వాడుకుంటే హెల్త్కి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఇలాగా ఇంకొకటి ఏంటంటే నేను ఈ నాలుగు పప్పులే నేను చూపించాను, 4, 5 చూపించినట్టున్నాను. ఇది మాత్రమే కాదు, ఇంకా మిల్లెట్స్ ఉన్నాయి కదా, అరికెలు, సామెలు, ఇలా రకరకాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇంకా సోళ్ళు కాదు సోయా బీన్స్ ఇవన్నీ కూడా కలుపుకోవచ్చు. బట్ ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువ మోతాదులో చేయాలని ఇలా చేశాను అనమాట. అదండి ఐడియా. ఈసారి నెక్స్ట్ టైము నేను దోశలు వేసిన, ఇడ్లీలు పెట్టిన ఈ పిండితోటి నేను కంపల్సరీ వీడియో తీసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. సో ఈ ఐడియా అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను అన్నమాట.
సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.